ఈరోజు మన రాష్ట్రంలో megadsc అని ఒక పేరు తీసుకొచ్చి చంద్రబాబు గారు మన జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో అధికారంలోకి రావడం జరిగింది. అయితే చంద్రబాబు గారు ఎన్నికల ముందు సంవత్సరానికి ఒకసారి megadsc విడుదల చేస్తానని చెప్పి ఆ రోజు బహిరంగ ఒక హామీ ఇచ్చాడు. మనందరూ చూసాం. నిజంగా మన రాష్ట్రంలో ఉన్న యువతి యువకులు మొత్తం చంద్రబాబు గారి మాటలు నమ్మి చంద్రబాబు గారికి ఓట్లేసి సీఎం కుర్చీలో కూర్చోబెట్టారు. అయితే ఇప్పుడు చంద్రబాబు గారు megadsc అని చెప్పి ఒక పేరు తీసుకొచ్చి ఒక వన్ ఇయర్ టైం వృధా చేశాడు. మరో రెండు ఇయర్ సెకండ్ ఇయర్ రెండో సంవత్సరంలో megadsc విడుదల చేసి ఇమీడియట్గా ఎగ్జామ్స్ పెట్టేసేయండి అని చెప్పి ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు. అయితే megadsc స్టూడెంట్లు ఎగ్జామ్ని పోస్ట్ పోన్ చేయండి, మాకు కనీసం తొంభై రోజులు టైం కేటాయించండి, మాకు చదువుకోవడానికి సమయం సరిపోదని చెప్పి డీఎస్సీ స్టూడెంట్లు ఆ రోజు కూటమి ప్రభుత్వాన్ని వేడుకోవడం జరిగింది. అదేవిధంగా రాష్ట్రంలో ఉన్న IT శాఖ మినిస్టర్ని కలవడానికి కూడా డీఎస్సీ స్టూడెంట్లు ఎంతో ట్రై చేశారు, కానీ వాళ్ళకి అపాయింట్మెంట్ ఇవ్వాల. కానీ డీఎస్సీ స్టూడెంట్లు ధర్నాలు చేసి దీక్షలు చేసి కూటమి ప్రభుత్వానికి ఎన్నో విన్నపాలు ఇచ్చారు, కానీ పట్టించుకోలే. చివరికి మన రాష్ట్ర డిప్యూటీ సీఎం కూడా ప్రజల పక్కనుంటా, ప్రజలకే సేవ చేస్తా అని ఒక పార్టీ స్థాపించి టీడీపీతో పొత్తు పెట్టుకొని రాష్ట్రంలో ఉన్న యువతి యువకుల్ని పట్టించుకున్న పాపాన పోల. చివరికి డీఎస్సీ స్టూడెంట్లు ఎవరు చెప్పుకోలేక రాష్ట్రంలో ఉన్న ప్రధాన ప్రతిపక్ష పార్టీల్ని వాళ్ళు వేడుకోవడం జరిగింది. అయితే ప్రధాన ప్రతిపక్ష పార్టీలు చివరికి ఆ డీఎస్సీ స్టూడెంట్లకి మద్దతు పలికి వాళ్ళు చేసే ధర్నాలకి దీక్షలకి ప్రధాన ప్రతిపక్షాల పార్టీ కూడా అండగా నిలబడటం జరిగింది. అయితే ఈరోజు డీఎస్సీ ఎగ్జామ్స్ ఎవరైతే రాశారో వాళ్ళందరూ మళ్ళీ బ్యాడ్ న్యూస్ వాళ్ళకి ఎదురైంది. అది ఎందుకంటే చాలామంది ఉద్యోగం మాకు వచ్చేసింది, ఇక మాకు మాకు ఇంక ఇబ్బంది లేదు, మేము ఇన్ని రోజులు కష్టపడి కోచింగ్ తీసుకొని చాలా డబ్బులు వేస్ట్ ఖర్చు పెట్టి నానా రకాలుగా అనేక ఇబ్బందులు పడ్డాం అని చెప్పి చాలామంది బాధపడుతూ ఉన్నారు. అయితే ఎగ్జామ్ రాసి బయటకు వచ్చి చాలామంది ఇక మాకు తిరుగులేదు, హండ్రెడ్ పర్సెంట్ ఈసారి మాకు ఉద్యోగం వస్తుందని చెప్పి చాలామంది ఒక భరోసాతో ఉండారు. కొంతమంది వాళ్ళ కుటుంబ సభ్యులకి లేకపోతే బంధువులందరికీ ఫోన్లు చేసి మరీ నాకు జాబ్ వచ్చేసింది, నేను కీ చెక్ చేసుకున్నా, కీలో నాకు ఎక్కువ మార్కులు వచ్చిందని చెప్పి చాలామంది సంతోషపడ్డారు. కానీ ఈరోజు కానీ చూస్తే మెగా డిఎస్సిలో పూర్తిగా భారీ కుంభకోణం జరిగింది. అర్థమవుతుందా? మొన్న జరిగిన మెగా డిఎస్సి ఎగ్జామ్లో భారీగా కుంభకోణం, అది ఇప్పుడు బయటకు వస్తుంది. చాలామంది ఇక పాపం కలలు కన్నారు, మేము అక్కడ తీసుకున్నాం ఇక్కడ తీసుకున్నాం కోచింగు, మేము కోచింగ్కి ఎంతో డబ్బు ఖర్చు పెట్టాం, మ్యారేజ్ చేసుకోకుండా మా తల్లిదండ్రులు కష్టపడి కూలినాలి పనులు చేసుకుని మాకు డబ్బులు పంపిస్తున్నా సరే మేము వాటి మీదే ఆధారపడి ఈరోజు కోచింగ్ తీసుకొని ఒక ఉద్యోగం సాధించామని చెప్పి ఎంతో కళ్ళగన్నారు డీఎస్సీ స్టూడెంట్లు. కానీ వాళ్ళ కళ్ళల్లో ఈరోజు కన్నీళ్ళు తప్ప మొహాన చిరునవ్వు లేదు. ఏదేమన్నా సరే ఇలాంటి కూటమి ప్రభుత్వం మనందరూ తెలుసు, అధికారంలోకి రావడానికి వంద హామీలు ఇచ్చింది.
అర్థమవుతుందా? వంద హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చినాక మన రాష్ట్రంలో ఉన్న ఏ ఒక్కరిని కూడా పట్టించుకోదు. ఈరోజు మెగా డీఎస్సీ మన వాళ్ళందరూ రీసెంట్గా ఎగ్జామ్ రాశారు, బయటకు వచ్చారు, హ్యాపీగా ఉన్నారు. కానీ మన వాళ్ళు ఎగ్జామ్ రాసి అయిపోయినాక ఈ ప్రభుత్వం ఒక కీ విడుదల చేయడం జరిగింది. అయితే కీ విడుదల చేసినాక మన వాళ్ళందరూ నాకు ఎన్ని మార్కులు వచ్చినాయి, నేను ఎన్ని క్వశ్చన్స్ అటెండ్ చేశాను, నాకు అసలు నిజంగా క్వాలిఫైడ్ అవుతాను లేదని చెప్పి చాలామంది కీ చెక్ చేసుకున్నారు. అసలు కీ చెక్ చేస్తే ఆడ తేలిపోయింది కూటమి ప్రభుత్వం చేసిన కుట్ర. చాలామంది ఈరోజు మెగా డీఎస్సీ ఎవరైతే ఉద్యోగం ఉద్యోగం వస్తుందని చెప్పి కలలు కన్నారో, ఎంతో కష్టపడి ఎగ్జామ్ రాశారో వాళ్ళందరూ ఈరోజు నడి రోడ్డు మీదకి వచ్చి మళ్ళీ కూటమి ప్రభుత్వానికి విన్నపం ఇవ్వడానికి ముందుకు వస్తున్నారు. అయ్యా, మన జరిగిన డిఎస్సిలో అనేక రకాలుగా కుంభకోణం జరిగింది, మేము ఎంతో కష్టపడి ఎగ్జామ్ రాసాం, ఈరోజు మాకు ఉద్యోగం వస్తుందని గ్యారెంటీ కూడా లేదు, ఇంత పెద్ద కుంభకోణమా, మేము ఇన్ని రోజులు కష్టపడి మీరు డిఎస్సి పోస్టులు వేస్తారని చెప్పి ఎదురు చూసామని చెప్పి నిరుద్యోగులు రోడ్ల మీదకి వచ్చి మళ్ళీ మొన్న ఏ విధంగా అయితే కలెక్టర్ ఆఫీసుల ముందుకు వచ్చి ధర్నాలు దీక్షలు చేశారో అదే గతి, అదే పరిస్థితి మళ్ళీ మన రాష్ట్రంలో ఉన్న యువత యువకులకు పట్టింది. చాలా బాధ అంటే చాలా బాధగా ఉంది ఆ వార్త విన్నాక. ఎందుకంటే మన రాష్ట్రంలో ఉన్న నిరుద్యోగులు ఈసారన్నా బాగుపడతారులే, ఈసారన్నా ఒక ఉద్యోగం సాధిస్తారులే, ఎంతోమంది తల్లిదండ్రులు కూలీనాలు చేసుకుని పిల్లల్ని చదివించుకుంటున్నారులే, ఈసారన్నా వాళ్ళు ఉద్యోగం సాధించి వాళ్ళ తల్లిదండ్రుల మొహాన కళ నెరవేరుస్తారని చెప్పి నేను చాలా ఆశపడ్డా. నిజంగా చంద్రబాబు గారు ఆ రోజు ఎన్నికల ముందు నేను గెలిచిన వెంటనే ఏడాదికి ఒకసారి అదేమన్నాడు, సారీ మెగా డీఎస్సీ విడుదల చేస్తాడు, సంవత్సరానికి ఒకసారి డీఎస్సీ ఇస్తాడు. పూర్వ నిజమే అనుకున్నా. అసలు పోస్టులే ఉంది తక్కువ. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం చూసుకోవాలి, పదహారు వేల పైన పోస్టులు వదిలాడు. కానీ మనోళ్ళు ఎగ్జామ్ రాసింది ఐదు లక్షల మంది పైన రాశారు. మరి కూటమి ప్రభుత్వానికి ఆ లెక్కన ఐదు లక్షల మంది పైన అంటే ఎంత లాభం వస్తుందో ఒకసారి ఆలోచించుకోండి. ఎంత లాభం అంటే ఎస్సీ ఎస్టీ బీసీలకైతే ఫీజు తక్కువ ఉంటుంది అప్లై చేయడానికి, మిగతా అదర్ క్యాస్ట్లకి ఎక్కువ అమౌంట్ ఉంటుంది. అయినా సరే మనోళ్ళు ఎంత డబ్బు అయినా ఖర్చు పెట్టి కోచింగ్ తీసుకున్నారు, ఎగ్జామ్స్కి ప్రిపేర్ అయ్యారు. ఈరోజు చివరికి రిజల్ట్ చూస్తే వాళ్ళ మొహాన కన్నీరు మిగిలిపోయింది. మళ్ళీ కూటమి ప్రభుత్వం ఇలాంటి షాకులు ఎందుకు వస్తుంది అనేది ఇప్పుడు కూడా మాకు ఈ ఊరికి అర్థం కాని పరిస్థితి. నిజంగా కూటమి ప్రభుత్వానికి రాష్ట్రంలో ఉన్న యువతి యువకుల మీద చిత్తశుద్ధిగాను ఉంటే నేను ఒకటే వేడుకుంటున్నా కూటమి ప్రభుత్వాన్ని, అయ్యా మీకు రాష్ట్రంలో ఉన్న యువతి యువకుల మీద చిత్తశుద్ధిగాను ఉంటే నిజంగా మొన్న జరిగిన డీఎస్సీ ఎన్నికల్లో డీఎస్సీ ఎగ్జామ్లో ఎంత కుట్ర జరిగిందో ఒకసారి బయటకు తీయండి. అవసరమైతే సిట్టు విచారణ జరిపించి రాష్ట్రంలో ఉన్న యువతి యువకులకి ఉద్యోగాలు ఇచ్చే మార్గం చేయండి. ఈరోజు ఎంతోమంది తల్లిదండ్రులు వాళ్ళ పిల్లల మొహాన చిరునవ్వు చూడాలని చెప్పి కూలీనాలు చేసుకుని చదివించుకున్న వాళ్ళు ఉన్నారు. రెక్కాడితే డొక్కనాడిన బతుకులవి.
అలాంటి డీఎస్సీ స్టూడెంట్ల మీద వాళ్ళ నోట్లో మట్టి కొట్టడం అనేది కూటమి ప్రభుత్వానికి అసలు కరెక్ట్ కాదు. నాకు తెలిసి నిజంగా మన రాష్ట్రంలో IT శాఖ మినిస్టర్ లోకేష్ గారు ఎన్నో కీలకమైన వ్యాఖ్యలు చేస్తున్నాడు. ఓకే, మీరు ఎన్ని వ్యాఖ్యలైనా చేసుకోండి, దానికి అందరూ సానుకూలంగా స్పందిస్తున్నారు. మీరు నిజంగా విద్యాశాఖ మంత్రి అయ్యుంటే, మీకు స్టూడెంట్ల మీద చిత్తశుద్ధిగా ఉంటే ఈ డిఎస్సీలు ఎవరైతే భారీ కుంభకోణం చేశారో వాళ్ళందరినీ చట్టపరంగా అరెస్ట్ చేసి వాళ్ళ మీద చర్యలు తీసుకోండి. ఈరోజు డిఎస్సీ స్టూడెంట్లు నడి రోడ్డు మీద పడిపోయారు. డిఎస్సీ స్టూడెంట్లు పట్టించుకున్న నాదుడు లేడు. ఎగ్జామ్స్ ఒక తొంభై రోజులు వాళ్ళకి గడువు ఇవ్వమంటే తొంభై రోజులు గడువు ఇలా ఇమీడియట్గా ఎగ్జామ్స్ పెట్టేశారు. మరి ఏందో నాకు అర్థం కావట్లా. ఏం ఇన్ని రోజులు ఎగ్జామ్ పోస్ట్ పోన్ చేశారు. మొన్నటి వరకేమో ఎస్సీ రిజర్వేషన్ అని చెప్పి దాన్ని ఒక సాగు, అది ఒక అడ్డం పెట్టి ఎగ్జామ్ని పోస్ట్ పోన్ చేశారు ఆ రోజు. మళ్ళీ చివరికి ఈరోజు ఇమీడియట్గా ఎగ్జామ్స్ పెడతానని చెప్పి మీరు ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. సరే, మాకు కొంచెం సమయం ఉందంటే ఇటువంటి సమయం ఇవ్వకుండా మీ ఇష్టానుసారంగా డిఎస్సిని నడిపించారు. అయినా సరే నిరుద్యోగులు ఎవరు చెప్పుకోలేక అర్థం కాక వాళ్ళు నానా అవసరపడి ఎగ్జామ్ రాయడం, ఈరోజు రోడ్ల మీదకి వచ్చారంటే డిఎస్సి స్టూడెంట్ల పాపం మనకు తగలదా? వాళ్ళ తల్లిదండ్రులు కన్నీరు పెట్టుకుని ఏడుస్తుంటే ఆ పాపం మనకు తగలదా? రాష్ట్రంలో ఉన్న కూటమి ప్రభుత్వం ఇప్పుడైనా సరే మీకు రాష్ట్రంలో ఉన్న ప్రజల సమస్యల మీద చిత్తశుద్ధిగా ఉంటే, రాష్ట్రంలో ఉన్న యువతి యువకులకి మీకు వాళ్ళ మీద ఎటువంటి ప్రేమ అనేది కానీ ఉంటే, మన జరిగిన డిఎస్సిలో భారీ కుంభకోణాన్ని బయటపెట్టి ఇమీడియట్గా రాష్ట్రంలో ఉన్న మన రాసిన డిఎస్సి ఎగ్జామ్స్ ఎవరైతే రాశారో వాళ్ళందరికీ చట్టపరంగా ఎవరైతే ఎగ్జామ్లో క్వాలిఫైడ్ అవుతారో ప్రతి ఒక్కరికి ఉద్యోగం ఇవ్వాలని మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాం. ఏ ఒక్కరైనా సరే రాష్ట్రంలో ఉన్న యువతి యువకులు డిఎస్సి ఉద్యోగం మాకు రాకుండా అన్యాయం చేశారు, భారీ కుట్ర జరిగింది, దీని వెనక కూటమి ప్రభుత్వం ఉందని చెప్పి ఎవరన్నా నిరుద్యోగులు ధైర్యంగా ముందుకు కానీ వస్తే హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళందరికీ మేము సపోర్ట్గా నిలబడతాం. కూటమి ప్రభుత్వం వాళ్ళందరికీ ఉద్యోగం ఇచ్చే వరకు మేము ప్రశ్నిస్తాం. Thank you.